తల్లికి వందనం పథకంపై మాజీ సీఎం జగన్ సహా వైసీపీ మూకలు దుష్ప్రచారం చేస్తున్నాయంటూ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్, ఆయన సతీమణి భారతి ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ అమ్మఒడి పథకం వర్తింపజేస్తామని హామీ ఇచ్చి గెలిచాక తుంగలో తొక్కారని పట్టాభి ఆక్షేపించారు. ఇచ్చిన హామీ మేరకు తల్లికి వందనం పథకాన్ని పిల్లలందరికీ అమలు చేస్తుంటే ఇప్పుడు వైసీపీ నేతలు ఆరోపణలు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. తల్లికి వందనం పథకాల ద్వారా కూటమి ప్రభుత్వం విద్యార్థులకు చేకూరుస్తున్న అదనపు లబ్ధిని లెక్కల ద్వారా పట్టాభి వివరించారు.
పదివేల తొంభై కోట్ల రూపాయలు విడుదల చేస్తూ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది బిడ్డలకి తల్లికి వందనం పథకం అమలయ్యే విధంగా చర్యలు తీసుకుంటే నిస్సిగ్గుగా దానిపైన బురద జల్లుతున్నారు. జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి ఇంటింటికి వెళ్ళి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి ఒక్క బిడ్డకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు కదా, ఆ హామీ ప్రకారం వాళ్ళు ఎంత ఇవ్వాలి? ఇవాళ అర్హులైనటువంటి విద్యార్థులు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు, సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున పదివేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాల్లో వేయాలి. సంవత్సరానికి పదివేల కోట్లు, ఐదు సంవత్సరాలకి యాభై వేల కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో ఆనాడు జగన్మోహన్ రెడ్డి జమ చేయాల్సి ఉండగా, కానీ ఇచ్చిందంతా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేవలం ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి ఎగనామం పెట్టినటువంటి ఘనుడెవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ ఇచ్చింది కూడా చూడండి, ప్రతి సంవత్సరం కూడా తగ్గించుకుంటూ పోవటం, అంతా కటింగే కదా. రెండు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలకి కోత పెట్టాడు టాయిలెట్ మెయింటెనెన్స్ పేరుతో. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందంతా కేవలం నలభై రెండు లక్షల అరవై ఏడు వేల మందికి. కానీ ఇవాళ నారా లోకేష్ గారు చంద్రన్న సారథ్యంలో ఇస్తున్నది ఎంతమందికి? అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి. ఎంతమందికి అదనంగా ఇస్తా ఉన్నారు? ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు మంది విద్యార్థులకి అదనంగా ఇస్తా ఉన్నారు. ఇంతమంది విద్యార్థులు గతంలో కంసమామైనటువంటి జగన్ రెడ్డి చేతిలో మోసపోతే ఇవాళ ఇంతమంది బిడ్డలకి మేము న్యాయం చేస్తూ ఉన్నాం.